భవన నిర్మాణానికి సంబంధించిన ప్రతి పనిని అత్యంత నాణ్యతతో సమర్థవంతంగా చేయగలిగిన ఎస్ఆర్ఎస్ బిల్డర్స్ అండ్ కాంట్రాక్టర్స్ సేవలను వినియోగించుకోవాలని ప్రముఖ వ్యాపారవేత్త మదీనా వాచెస్ అధినేత ఇంతియాస్ నెల్లూరు వాసులకు సూచించారు నెల్లూరు బృందావనం సురభిరామయ్య వీధిలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎస్ఆర్ఎస్ బిల్డర్స్ అండ్ కాంట్రాక్టర్స్ కార్యాలయాన్ని కుమారుడు ఉస్మాన్ తదితరులతో కలిసి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు ఈ సందర్భంగా బిల్డర్స్ అండ్ కాంట్రాక్టర్స్ సంస్థ అధినేత సయ్యద్ నజీబ్ అహ్మద్ ను అభినందించారు నిర్మాణ రంగంలో ఉన్నత స్థితికి చేరుకోవాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో షోయేబు రియాజుద్దీన్ ఇమ్రాన్ అహ్మద్ హరి తదితరులు పాల్గొన్నారు いい感じ。

చాలా కన్స్ట్రక్షన్ కంపెనీస్ ఉన్నాయి నెల్లూరులో మంచి పేరు పెద్దగా కంపెనీస్ ఉన్నాయి కన్స్ట్రక్షన్స్లో కానీ ఇంటీరియర్లో అయితే కానీ అందరిలో ఇన్ దగ్గర ఉండే ఒక స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు పెద్ద కన్స్ట్రక్షన్స్ చేశారు ఏదన్నా చిన్న చిన్న కబోర్డ్స్ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి లేదంటే ఏదన్నా వాళ్ళకి ఏదైనా ఇంకా వేరే ఏదైనా చిన్న చిన్న వర్క్లు కావాలా ఇంట్లో ఆ ఇంట్లో కానీ ఆ అపార్ట్మెంట్స్లో కానీ ఒక చిన్న ఇండివిజువల్ హౌస్ అయితే కానీ ఆ దాంట్లో వాళ్ళు చిన్న పనికైతే పెద్ద కన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఎవరు కూడా రారు ఇప్పుడు అదే జరుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా ఇదే ప్రాబ్లంతో ఉన్నారు ఆ ప్రాబ్లం లేకుండా మన మిత్రులు మా మా నాన్నగారి నుంచి మనకు మంచి ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు కూడా సో ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది మీరు ప్రత్యేకంగా గమనించాల్సింది ఏంటంటే ఆఫ్టర్ కన్స్ట్రక్షన్ తర్వాత మనకు కరెక్ట్ అయిన సర్వీస్ దొరకద్దా లేదా అనే ఆలోచనతో ఇక్కడ పెట్టడం జరిగింది ఇప్పుడు మీకు ఇంట్లో ఏదన్నా చిన్న కబోర్డ్ ఉన్నా కానీ ఒక పని అతనితో ఎస్టిమేషన్ వేయించుకోండి ఆ కబోర్డ్కి ఎంత అవుద్దు ఒక పదివేలు అవుద్దు ఇరవై ఐదు వేలు అవుద్దు ఆ కన్స్ట్రక్షన్కి వాల్యూ వేయించుకొని ఒక్కసారి మళ్ళీ ఇక్కడ ఎస్ఆర్ఎస్లో వచ్చి ఇవ్వండి ఎందుకంటే వీళ్ళు ఇంజనీర్ కమ్ ఆఫీస్ పెట్టుకుని మెయింటెనెన్స్ చేసేవాళ్ళు జనరల్గా సాధారణంగా ఏమనుకుంటారంటే ప్రైస్ ఎక్కువ ఉంటుందేమో ఆ చిన్న కొయ్యి పని వాడు చేసిన ఎస్టిమేషన్ ధరకే ఇతను కబోర్డ్ తయారు తయారు చేసి ఇస్తాడు అది చిన్న అయినా కానీ పెద్ద కబోర్డ్ అయినా కానీ ఇప్పుడు మన ఈ మధ్య కాలంలోనే కూడా చాలా పెద్ద అపార్ట్మెంట్స్ కూడా కట్టుకున్నారు నిన్న ఆ వర్క్ చూసే ఇప్పుడు అందరూ వర్క్ ఇస్తున్నారు ఈ ఎందుకంటే ఆ సిన్సియారిటీ చిన్న వర్క్ ఇచ్చిన చేస్తారు పెద్ద వర్క్ ఇచ్చినా చేస్తారు ఆ దానికి మీరు గమనించి ప్రతి ఒక్కటి మీకు అందుబాటులో ఉండాలా ఇంట్లో కొలయి ఆగిపోయింది కొలవిరిగిపోయింది టక్ అని చెప్పేసి మీరు ప్లంబర్ని ఎత్తుకోవాల్సిన అవసరం ఆల్ ఆల్రౌండర్ అనమాట ఒక్కసారి మీరు ఎస్ఆర్ఎస్కి కన్స్ట్రక్షన్ కంపెనీ బృందావంలో వచ్చి ఒకసారి తనతో కలిసి మీరందరూ అసలు ఆయన ఒపీనియన్ తీసుకోండి మీకే అర్థమైపోద్ది నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది ఎందుకంటే నేను కూడా ఇల్లు కట్టాను ఈ మధ్య చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి నేను చాలా ఫేస్ చేసుకుంటున్నాను సో ఆ ఇది లేకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఎస్ఆర్ఎస్ కన్స్ట్రక్షన్స్ ఓపెన్ చేయడం జరిగింది నెల్లూరు ప్రజలకి ఇది ఒక పెద్ద ఇది అందరికీ నెల్లూరు ప్రజలకి ఇది ఒక పెద్ద శుభవార్త ఇది అందరు ఇది గమనించాల్సిందిగా కోరుతున్నారండి వన్స్ అగైన్ ధన్యవాదాలు గుడ్ మార్నింగ్ నా పేరు సయ్యద్ నజీబ్ అహ్మద్ మేము దాదాపు ఏడేళ్లుగా నెల్లూరులో ఎస్ఆర్ఎస్ బిల్డర్స్ అండ్ కాంట్రాక్టర్స్ అనే కంపెనీ పైన వస్తున్నాము ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా మన హెడ్ ఆఫీస్ లాంచ్ చేశాము మన ఇంతియాజ్ బాయ్ మదీనాబాచ్ అధినేత గారు వచ్చున్నారు దీనికి ఇప్పుడే ఇనాగ్రేషన్ జరిగింది ప్లస్ ఇప్పుడు ఏంటంటే చాలామంది కన్స్ట్రక్షన్ చేయించుకున్న తర్వాత కానీ కన్స్ట్రక్షన్ చేయించుకునేటప్పుడు కానీ చాలా వివిధ ఆలోచనలు పడతారు ఎలా అప్రోచ్ అవ్వాలి ఎవరిని అప్రోచ్ అవ్వాలి ఎవరిని అప్రోచ్ అనేది కాదు అలా మా దగ్గరికి వస్తే యాజ్ ఏ బ్రదర్ మీకు ఎటువంటి ఉన్నా ఎటువంటి సలహా కావాలన్నా మా దగ్గరికి వస్తే మేము మీకు మంచిగా ఈ రండే ఎస్టిమేషన్లు కానీ చిన్న పని పదివేలు ఐదు వేలు ఆయన దగ్గరికి ఎందుకు వెళ్తాం పోకుండా మీరు మేస్త్రి చేత చేయించుకుందాం అనేది అవసరం లేదండి రెండు చిన్న పని కాదు పని కాదు అందరి ఒక ఒకొక్కరు చాలా ఇంపార్టెంట్ ఇల్లు అనేది డ్రీమ్ హౌస్ చాలా కష్టపడి కట్టుకుంటారు ప్రతి ఒక్కరు క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్ మనం ఏంటంటే టెక్నాలజీ అనేది ఇంకా అప్డేట్ అవుతుంది కాబట్టి చాలా రకాలుగా టోటల్ స్టేషన్ కానీ లైట్ కానీ ఆటో లెవెల్ కానీ ఇట్లాంటి ఎక్విప్మెంట్స్ అనేవి యూజ్ చేసి మీకు నా నాణ్యతమైన ఇల్లుని రేటు బయట కంపేర్ చేసుకోండి మంచి దాదాపు మంచి రేటే ఉంటుంది మీరు రండి అక్కడిని మీరు కంపేర్ అక్కడి నుంచి ఇక్కడ ఉంటుంది మీరు దాని గురించి ఏం వరి అవ్వలేదు చిన్న పని పెద్ద పని అని ఏం లేదు అన్ని పనులు చేస్తాం మీరు ఒకసారి విజిట్ చేయండి ఇది మన ఎస్ఆర్ఎస్ బిల్డర్స్ అండ్ కాంట్రాక్టర్స్ హెడ్ ఆఫీస్ వచ్చి మన బృందావనం సూరభిరామయ్య సూ సూరభిరామయ్య వీధి ఆపోజిట్ గణేష్ మెస్ మీరు నన్ను కాంటాక్ట్ చేయాలి నైన్ సిక్స్ వన్ ఎయిట్ ఫైవ్ డబల్ నైన్ త్రీ సిక్స్ జీరో నా నంబరు మీరు ఇక్కడికి వచ్చారంటే మీకు బయట అన్ని కనిపిస్తుంది అన్ని యాడ్స్ ఉన్నాయి అన్నీ ఉన్నాయి మీరు వచ్చి చూసుకొని మమ్మల్ని మీరు బయట అంకనానికి ఒకటి అరవై తీసుకుంటున్నారు ఒక లక్ష అరవై వేలు తీసుకుంటున్నారు ఇప్పుడు మీరు అనుకుంటారు నేను ఒక లక్ష రూపాయలు కట్టించుకుందాం నా దగ్గర అంత లేదు కదా అని అప్పుడు కూడా దానికి తగ్గట్టు దాని ప్రకారంగా ఎలా చేయాలి ఏం చేయాలి అనేది మా ఆఫీస్కి వచ్చారంటే మీకు మంచి సజెషన్స్ అనేవి అదే విధంగా మీకు స్లాబ్తో స్లాబ్ ఇల్లు కట్టించి ఛానల్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి